ఈవేళ కడప జిల్లా దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో శ్రీ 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 నాగూర్ ఖాదరవల్లి స్వామి ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి సేద్యపు ఎద్దుల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 3604 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒబ్బడిబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 3201 అడుగు 1 అంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని కె విశ్వనాథరెడ్డి గారు, పాతసంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 3200 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కొక్కుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా వారి జత 2811 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కేశారి సురేఖ గారు, చలమసాయిపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 2600 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత 2567 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2537 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు, కోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 2528 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని గంగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమాపురం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 2500 అడుగుల దూరాన్ని లాగి యొక్క తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానుల పేర్లు తెలియజేశాం. ఊర్లో చింతకుంట గ్రామంలో ఆ యొక్క నాగూర్ ఖాదరవల్లి స్వామి గుడి ప్రాంగణం దగ్గరికి వచ్చి మీ బహుమతులు స్వీకరించవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. రెడీగా రావాలి మరి. Right, thank you.